ఇవాళ ఆషాఢ మాసం చివరి ఆదివారం కావడంతో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. 117వ సింహవాహిని మహంకాళి బోనాల బ్రహ్మోత్సవాలు వీక్షించడానికి రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య లైవ్ ద్వారా అందిస్తారు. అలేఖ్య, లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ప్రస్తుతం అక్కడ ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి?
పాత బస్తీలో మత సామరస్యాన్ని కాపాడుతూ ప్రజల సుఖ సంతోషాలను అందించి ఆదిశక్తిగా కొలువుదీరిన లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే మొదటి బోనం అమ్మవారికి గోల్కొండ కోటలో ఉన్న జగదాంబిక అమ్మవారికి మొదటి బోనం అందించడంతో ఈ బోనాల పండుగ మొదలైంది. ఆ తర్వాత పెద్ద ఎత్తున భక్తులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనం సమర్పించడం జరిగింది. ఈ రోజు లాల్ దర్వాజాలో ఉన్న సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు చాలా మంది భక్తులు అయితే అమ్మవారికి బోనం సమర్పించేందుకు అయితే రావడం జరుగుతుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో భారీ ఎత్తున భక్తులు అయితే రావడం జరుగుతుంది. వారి కోసం బార్గేట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే భక్తులకి, సాధారణ భక్తులకైతే సెపరేట్ క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. బోనం ఎత్తుకోవడానికి, బోనం సమర్పించే వారికి అయితే సెపరేట్ క్యూ లైన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. భారీ సంఖ్యలో అయితే భక్తులు రావడం జరుగుతుంది. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారికి ఈ బోనాల ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భారీ సంఖ్యలో అయితే భక్తులు రావడం జరుగుతుంది. ఉదయం నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించేందుకైతే భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ ఏర్పాట్ల విషయానికి వస్తే ఎలాంటి తోపులాట జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అమ్మవారి కట్టుదిట్టమైన భద్రత చర్యలను అయితే అధికారులు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకోవచ్చు భక్తులు ఏ విధంగా అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారో. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తంగా ఏర్పాట్ల విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బందులు అయితే తలెత్తడం లేదు. ఇక్కడ మనతో పాటు అయితే కొంతమంది భక్తులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ, బోనం ఏ విధంగా తయారు చేశారు?
బోనం ఏ విధంగా తయారు చేస్తారంటే అక్కడ పబ్లిక్ ఉన్నారండి, ప్లీజ్.
మొత్తంగా అమ్మవారికి దర్శనానికి అయితే భారీ సంఖ్యలో అయితే భక్తులు రావడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. Over to studio.
Okay right, thank you Alekhya.